మళ్ళీ వచ్చేసానండి. ఈసారి ఏదో దొండకాయలు చిక్కుడుకాయలు తీయడానికి రాలేదండి, ఏకంగా వంకాయల్ని తీసేయడానికి వచ్చేసాను. మొన్నేమో వంకాయ కూర వండుదామని ఆత్రంగా వంకాయలు తెంచడానికి వచ్చాను. కానీ ఆ చెట్టుకేమో పురుగు పట్టేసి ఉండేది. పురుగుల మందు కొట్టిన తర్వాత నుంచి మాత్రం వంకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. పచ్చని చెట్ల మధ్యలో ఎర్రటి చీరతో ఎలా ఉన్నానో చెప్పేయండి. మీకు కూడా కావాలా? అయితే ఇక్కడ అఫిలియేట్ మీద క్లిక్ చేసేయండి, నా శారీ బ్లౌజ్ కనిపించేస్తుంది. కొందరేమో బంతి పూలతో పూజ చేయొచ్చు అంటున్నారు, ఇంకొందరేమో అసలు చేయకూడదు అంటున్నారు. ఇంతకీ ఇందులో ఏది నిజమో చెప్పండి. సరే, ఈ సంగతి పక్కన పెట్టేస్తే ఇక్కడ మా హస్బెండ్ ఏదో సీరియస్ గా తవ్వేస్తున్నారు కదా, ఏంటి ఇంత సీరియస్ గా తవ్వేస్తున్నారు అనేసి అడిగితే ఇంకో రెండు రకాల పువ్వులు తెచ్చాను అవి నాటడానికి అన్నారు. మరి మీరెందుకు పక్కకు జరిగి నాకు వీడియో తీయండి అనేసి పంపించేశాను. నిజానికి ఇలా కూరగాయలు కానీ పళ్ళు కానీ పువ్వులు కానీ పెంచడంలో మా హస్బెండ్ చూపించే అంత ఇంట్రెస్ట్ నేను మాత్రం చూపించను. ఇంత సున్నితంగా వేస్తే ఇంకా పని అయినట్టేలే అనేసి సైడ్ డైలాగ్ వేస్తున్నారు. ఏదైనా నేర్చుకుంటేనే కదా వచ్చేది. మరి నాటేసి చుట్టూ నీళ్లు పోసేసాను, మరి ఎలా పెరుగుతుందో నెక్స్ట్ వీడియోస్ లో చూద్దరు. కానీ నేర్చుకుంటా అన్నావు కదా, ఇంకో చెట్టు ఉంది అది నాటడానికి ఇప్పుడు తవ్వు చూస్తాను అనేసి అన్నారు. మా హస్బెండ్ రెండు నిమిషాల్లో చేయాల్సిన పని నేను ఇరవై నిమిషాల్లో చేశాను. ఏదైతేనేం తవ్వడం అయితే అయిపోయింది, ఇంకో చెట్టు నాటేద్దాం. ఫస్ట్ టైం నా చేతులతో నాటిన చెట్లు పెరుగుతాయో లేదో నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాలేండి. నేనేమో వంకాయలు తీయడానికి వచ్చాను, మా హస్బెండ్ ఏమో నా చేతితో చెట్లు నాటించారు. ఇప్పుడేమో వంట టైం అయిపోయింది. మరి ఏం చేసా అనుకుంటున్నారు? చక్కగా బిర్యానీ బుక్ చేసుకుని తినేసాం. బాయ్.